అర్ధరాత్రి పూట చీకట్లో అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరూ కలిసి స్ట్రెచ్చర్ మీద శరత్ చంద్రాని ఇంట్లో నుండి బయటకు తీసుకుని పోతూ ఉంటారు. ఇక అప్పుడే అటువైపుగా భూమి వస్తూ ఉంటుంది. దాంతో చీకట్లో నడుచుకుంటూ వస్తున్న భూమి చేతికి శరత్చంద్ర కాలు తగలడంతో అప్పుడు తనకి అనుమానం వచ్చి చూసేసరికి అక్కడ శరత్చంద్ర ఉంటాడు. ఇక శరత్చంద్రని చూడగానే నాన్న నాన్న అని చెప్పి భూమి అరుస్తూ ఉంటుంది. దాంతో అపూర్వ వెనక నుండి వచ్చి భూమి నోటిని బలవంతంగా మూసి అక్కడి నుండి తోసేస్తుంది. దాంతో అక్కడున్న కార్ మీద పడిపోవడంతో ఒక్కసారిగా సౌండ్ వస్తూ ఉంటుంది. ఇక కార్ లైట్లు వెలుగుతూ సౌండ్ వస్తూ ఉంటే ఒక రౌడీ వచ్చి శరత్ చంద్రాన్ని కత్తితో పొడవబోతూ ఉంటాడు. దాంతో భూమి ఆ రౌడీని అడ్డుకుంటూ ఉంటుంది. అలా ఆ కత్తిని భూమి చేత్తో గట్టిగా పట్టుకోవడంతో భూమి చేతికి గాయమయ్యి రక్తం కారుతూ ఉంటుంది. భూమి చేతికైనా ఆ గాయపు రక్తం శరత్చంద్ర మొహం మీద పడుతుంది. ఆ రక్తపు చిందులు పడగానే శరత్చంద్ర మెల్లిగా కళ్ళు తెరుస్తాడు. ఇక అలా శరత్చంద్ర కళ్ళు తెరవడంతో అక్కడికి వచ్చి చూసిన అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక మొత్తానికి ఆ విధంగా భూమి అయితే శరత్చంద్రని కాపాడుకుంటుంది. అక్కడ పెద్దగా సైరన్ మోగడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ బయటకు వస్తారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.